Hi viewers, welcome to Vinayaka Fashions. ఈ రోజు వచ్చేసి మనం పార్టీ వేర్లో collection అయితే చూద్దామండి. M to XXL సైజ్లో ఉన్న collection అయితే చూస్తున్నాను. collection చూసే ముందు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడు మనం వన్ బై వన్ collection అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ మీకు వర్క్ కూడా మొత్తం వచ్చేసి జెరీ డిజైన్ అండి. కంప్లీట్గా ఇట్లా క్రీపర్ డిజైన్ టైప్లో జెరీ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. డ్రెస్ అయితే మొత్తం కూడా మళ్ళీ అక్కడక్కడ మనకు ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. కింది వరకు ఇట్లా క్రీపర్ డిజైన్ వస్తుంది. అండ్ దుపట్టా ఇంకా హైలైట్ అండి. ఆర్గాన్జో, మంచి ఆర్గాన్జో ఫ్యాబ్రిక్లో సెల్ఫ్ కలర్లో మనకు దీనికి ఇట్లా కట్ వర్క్ ఇచ్చేసి one side cut work with బూటీస్ ఇచ్చేసి ఆ ఇంకొక సైడ్ వచ్చేసి మీకు మొత్తం కూడా మళ్ళీ ఇలా క్రీపర్ డిజైన్ అయితే ఇచ్చారండి. చాలా బాగుందండి. లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది. And different design copper colour తోటి ఎంబ్రాయిడరీ డిజైన్ రావడంతో చాలా బాగా అనిపిస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకు 1400 ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. ఓన్లీ 1400 ప్రైస్ రేంజ్ అండి. M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసి గోల్డ్ కలర్ షేడ్లో అండి. రజ్వాడీలో మనం నార్మల్గా ఫ్రాక్ మోడల్స్ ఓన్లీ టాప్స్ ఇచ్చాం కదా, ఈసారి వచ్చేసి స్ట్రైట్ కట్లో 3 పీస్ సెట్, అది కూడా డిఫరెంట్గా గోల్డ్ కలర్లో అయితే వచ్చిందండి. గోల్డ్ కలర్ దానిపైన మనకు మొత్తం కూడా ఇట్లా అప్లిక్ వర్క్ అయితే పైన ఇచ్చేసి దుపట్టా మొత్తం కూడా మనకు ఇలా రజ్వాడీ స్టైల్ అయితే ఇస్తున్నారు. బాటమ్ కూడా వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి ఓన్లీ 1250 ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. జస్ట్ 1250 ప్రైస్ రేంజ్లో మనకు డిఫరెంట్గా రజ్వాడీ దుపట్టాతో అయితే వచ్చేసింది. ఇదేంటంటే మల్టీ కలర్ ఉండడం వల్ల మీరు వేరే డ్రెస్సెస్కి కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ ఎక్సలెంట్ అండి. ఇది వచ్చేసి మనకు టిష్యూ విత్ బెనారసీ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది. మొత్తం కూడా జెరీ తోటి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. పైన వచ్చేసి మొత్తం కూడా ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. బాడీ పార్ట్ మీకు మొత్తం కూడా జెరీ డిజైన్ అండ్ హ్యాండ్స్కి కూడా కంప్లీట్గా మీకు జెరీ విత్ లైనింగ్ వస్తుందండి. హ్యాండ్స్కి కూడా లైనింగ్ వస్తుంది. అంటే నార్మల్గా మనకు ఈ జెరీ రావడం వల్ల కుచ్చుకుంటుంది కదా హ్యాండ్స్కి, అలా కాకుండా ఇది మనకు హ్యాండ్స్కి కూడా లైనింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ దుపట్టా వచ్చేసి ఇలా మల్టీ కలర్ లాగా దుపట్టా ఇచ్చారు. ఆరెంజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఆర్గాన్జాతో దుపట్టా ఇచ్చేసి ఇలా బార్డర్ విత్ మనకు మళ్ళీ ఇలా ప్యాచ్ వర్క్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసి 1500 ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. With Banarasi with tissue fabric. చాలా మంచి పార్టీ వేర్ డ్రెస్ లాగా ఉంటుంది. అండ్ మనకు దుపట్టా కూడా బాటమ్ కూడా మంచి హెవీ క్లాత్ అయితే ఇచ్చారు. అండ్ సైజ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది మీడియం సైజ్ అండి. మీడియం సైజ్ బాటమే మనకు చాలా పెద్దగా ఇచ్చారు. సో XXL వచ్చేసరికి చాలా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. బాటమ్స్ ఇబ్బంది అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా XXL size అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇదైతే గ్రీన్ కలర్ అండి. మష్రూమ్ క్లాత్లో అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇది క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సెంటర్లో వచ్చేసి చిన్నగా ఇలా mirror work and knot work అయితే ఇచ్చారండి. పింక్ కలర్ కాంబినేషన్లో green and pink colour combination అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. మనకు దుపట్టా బాటమ్ వచ్చేసి dark pink colour bottom and dupatta కూడా గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఆర్గాన్జా విత్ బూటీస్ అయితే ఇచ్చారు. ఇది మనకు ప్రైస్ వచ్చేసి సైజెస్ మాత్రం అన్ని M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి ఇది 1250 ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. ఓకే అండి, ఈరోజు collection అయితే చూసారు కదండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కలెక్షన్ చూద్దాం. అంతవరకు keep watching my channel. Thank you, bye.